అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టనున్న trump కీలక నిర్ణయాలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే అక్రమ వలసదారులపై కఠిన చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో అమెరికా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అగ్రరాజ్యంలో చదువుకోవాలనే విద్యార్థులకు ఇచ్చే వీసాలను భారీగా తగ్గించేసింది. భారతీయుల కోసం జారీ చేసే ఎఫ్ వన్ వీసాల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. దీంతో trump అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి మరింత దారుణంగా ఉండే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు.
అమెరికాలో చదువుకోవాలనే భారతీయుల ఆశలపై అగ్రరాజ్యం అమెరికా నీళ్లు చల్లుతోంది. వచ్చే ఏడాది trump అధ్యక్షుడిగా బాధ్యతలు చేపడుతుండటంతో విదేశీయులకు ఇచ్చే వీసాలు భారీగా తగ్గుతాయనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఓ కీలక విషయం వెలుగులోకి వచ్చింది. అమెరికాలో చదువుకునేందుకు వెళ్లే భారతీయ విద్యార్థులకు ఇచ్చే వీసాల సంఖ్యను భారీగా తగ్గించేసింది. అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ తాజా రిపోర్ట్ ప్రకారం భారతీయుల కోసం జారీ చేసే ఎఫ్ వన్ స్టూడెంట్ వీసాలో గణనీయంగా సంఖ్య తగ్గిపోయింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు మొదటి తొమ్మిది నెలల్లో దాదాపు ముప్పై ఎనిమిది శాతం తక్కువ మంది విద్యార్థులకే అమెరికా ప్రభుత్వం ఎఫ్ వన్ స్టూడెంట్ వీసాలు జారీ చేసింది. జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్య భారతీయ విద్యార్థులు కేవలం అరవై నాలుగు వేల ఎనిమిది మందికి మాత్రమే ఎఫ్ వన్ స్టూడెంట్ వీసాలు జారీ అయ్యాయి. అదే గత సంవత్సరం మొదటి నెలల కాలంలో మొత్తం లక్షా మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు భారత విద్యార్థులు ఎఫ్ వన్ స్టూడెంట్ వీసాలు పొందారు. రెండు వేల ఇరవై కరోనా మహమ్మారి తర్వాత భారత విద్యార్థులు ఎఫ్ వన్ స్టూడెంట్ వీసాలు అతి తక్కువగా జారీ చేయడం ఇదే తొలిసారి. రెండు వేల ఇరవై సంవత్సరంలో కరోనా కారణంగా కేవలం ఆరు వేల ఆరు వందల నలభై ఆరు మంది భారతీయులకు ఎఫ్ వన్ స్టూడెంట్ వీసాలు జారీ చేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి జనవరి సెప్టెంబర్ మధ్యకాలంలో అరవై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు మంది భారతీయులకు ఎఫ్ వన్ స్టూడెంట్ వీసాలు లభించాయి. రెండు వేల ఇరవై రెండు సంవత్సరం మొదటి తొమ్మిది నెలల్లో ఈ సంఖ్య తొంభై మూడు వేల నూట ఎనభై ఒకటికు చేరుకుంది. అమెరికాలో చదువుకునేందుకు ప్రపంచ దేశాల నుంచి చాలా మంది విద్యార్థులు వస్తుంటారు. అయితే అందులో భారతీయుల సంఖ్య ఎక్కువగా ఉంది. మొదటి స్థానంలో భారత్ ఉండగా రెండో స్థానంలో చైనా ఉంది. ప్రతి ఏటా లక్షలాది మంది విద్యార్థులు అమెరికా వెళ్లి చదువుకోవాలని కలలు కంటారు. అక్కడ మాస్టర్స్ పూర్తి చేసి అక్కడే ఉద్యోగాలు చేస్తూ స్థిరపడాలని కోరుకుంటారు. అయితే ఇప్పుడు అలా వచ్చే వారి సంఖ్యను తగ్గించాలని అమెరికా ప్లాన్ చేస్తోంది. ఇకపై విద్యార్థి వీసాల సంఖ్యను తగ్గించాలని భావిస్తోంది. అయితే ఇది కేవలం భారత్ విషయంలోనే కాదు, చైనా విద్యార్థులకు ఇచ్చే వీసాలను భారీగానే తగ్గించింది.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చైనా విద్యార్థులకు జారీ ఎఫ్ వన్ స్టూడెంట్ వీసాలు ఎనిమిది శాతం తగ్గాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి సెప్టెంబర్ కాలానికి డెబ్బై మూడు వేల ఏడు వందల ఎనభై ఒక మంది చైనా విద్యార్థులకు మాత్రమే ఎఫ్ వన్ స్టూడెంట్ వీసాలు లభించాయి. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఈ సంఖ్య ఎనభై వేల ఆరు వందల మూడుగా ఉంది. అయితే చైనా విద్యార్థులకు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో అతి తక్కువగా యాభై రెండు వేల ముప్పై నాలుగు వీసాలు మాత్రమే దక్కాయి. చైనాలో కరోనా వైరస్ వివాదం కారణంగా రెండు వేల ఇరవై రెండు వరకు అమెరికా చైనా విద్యార్థులకు వీసాలు తగ్గించేసింది. అయితే పరిస్థితి ఇప్పుడు మారడంతో చైనా విద్యార్థులకు వీసాలను జారీ చేస్తోంది. అమెరికా పలు వీసాలను జారీ చేస్తుంటుంది. అందులో విద్యార్థుల కోసం నాన్ ఇమిగ్రెంట్ వీసా ఎఫ్ వన్ ను జారీ చేస్తుంది. అమెరికాకు వచ్చి చదువుకోవాలనుకునే విదేశీ విద్యార్థులకు ఈ వీసా ఇస్తారు. అమెరికాల ప్రభుత్వం అందించే వీసాలో ఇది చాలా సాధారణ వీసాగా పరిగణిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను అమెరికాలో చదువుకునే విద్యార్థుల్లో ఎక్కువగా భారతీయులు ఉన్నారు. అమెరికా విద్యా సంస్థలో చదువుకునే భారతీయుల సంఖ్య రెండు వేల ఇరవై నాలుగు డేటా ప్రకారం మూడు లక్షల ముప్పై ఒకటి వేలు ఉండగా రెండు వేల ఇరవై మూడులో ఈ సంఖ్య రెండు లక్షల అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై మూడుగా ఉంది. మరోవైపు అమెరికాలో చదువుకునే చైనా విద్యార్థుల సంఖ్య తగ్గిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను అమెరికాలో మొత్తం చైనా విద్యార్థుల సంఖ్య రెండు లక్షల డెబ్బై ఏడు వేల మూడు వందల తొంభై ఎనిమిదిగా ఉంటే రెండు వేల ఇరవై మూడులో కేవలం పన్నెండు వేలు మాత్రమే పెరిగి రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఆరుగా ఉంది.